రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం శనివారం రాత్రి ఘనంగా జరిగింది. స్థానిక మోరంపూడి శుభమస్తు కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో ముందుగా rotary district governor M Venkateswararao జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. Chapter president executive director Teegala Raja అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి గాను నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ సమాజంలోని అన్ని వర్గాల వారికి చేరువవుతూ పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన్ననలను పొందుతుందన్నారు. భవిష్యత్తులో కూడా తమ సంస్థ ఒక ఉన్నత కార్యాచరణ ప్రణాళికతో ముందుకు సాగుతూ అందరూ మెచ్చే విధంగా సేవా కార్యక్రమాల్లో పునీతమవుతామన్నారు. రోటరీ క్లబ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ అధ్యక్షుడు వెంకట్ ఇమ్మని, కార్యదర్శి సురేష్ ఉదయగిరి, కోశాధికారి కామేశ్వరీదేవి, ఉపాధ్యక్షుడుగా మద్దూరి సూర్యభాస్కర్ శంకర్, జాయింట్ ట్రెజరర్గా S N Murthy, joint secretary Vamsi Puppala, chapter సెక్రటరీగా పి అరుణ్ కుమార్ ఇతర సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. తొలుత అంధ కళాకారుడికి సత్కారం, పలుకు వికలాంగుల ఆశ్రమానికి ల్యాప్టాప్ బహుకరించారు. రాధాకృష్ణ కళాక్షేత్ర విద్యార్థులు నృత్య ప్రదర్శన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది.
మా ఇంటి పక్క వాళ్ళని చూసి ఒక్కొక్కటి చదువుతో పాటు ఈ సమాజ సేవ అలవర్చుకున్నాం. ఏదో ఒకటి చెయ్యాలి ఈ సమాజానికి. మనం పుట్టి పెరిగి మన జీవితం సాగిస్తాం. రోజు ఏదో ఆహారం తీసుకుంటాం, ఏదో నిద్రపోతాం, లెగుస్తాం. కానీ మధ్యలో ఏదో చెయ్యాలి అని ప్రతి వ్యక్తిలోని కలిగితే ఈ సమాజంలో ఉన్న అనేక సమస్యలకి సమాధానం దొరుకుద్ది. నాకెందుకు వచ్చిన గొడవ, నా గొడవ నాది, నా వ్యాపారం నాది, నా ఉద్యోగం నాది అనుకుంటే, ప్రతి వాళ్ళు అలా అనుకుంటే ఏ వ్యాపారం ఉండదు, ఏ ఉద్యోగం ఉండదు. కొంతమంది అయినా ఈరోజు అలా చేస్తున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సురేష్ ప్రొడక్షన్స్తో మనం టాక్స్లో ఉన్నామండి. రాజమండ్రిలో ఒక full fledged acting school. Both of this charity అంటే ఎట్లా చెప్పాలంటే it's public image, more more than charity, public image. Will not be doing these two for free of cost అండి. Will be charging them but at a much lower price than the market. Public image and club కూడా కొంచెం ఫండ్స్ వచ్చేలాగే చేస్తాం. అండ్ ఆఫ్టర్ that government హాస్పిటల్లో we are trying to donate a single donor blood collection machine అండి. Single donor blood collection machine, automated blood collecting vessels చేస్తే గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుతం అది సిక్స్టీన్ టు ఎయిటీన్ థౌసండ్ తీసుకుంటున్నారండి పర్ ప్యాకెట్. బట్ నిజంగా మెషిన్ కనుక మనం డొనేట్ చేయగలిగితే around six thousand five hundred to eight thousand five hundred మధ్యలో నీడీ పీపుల్కి ఇవ్వచ్చు అన్నది మా ఆశ. దాని తర్వాత we are thinking of an autism school అండి. ఫర్ the autism kids ఉన్న వాళ్ళందరికీ ఇది కూడా మనం it's not like free of cost, but ఎంత సబ్సిడైజ్ చేయగలిగితే మనకు అయ్యే కాస్ట్లో ఎంత మినిమం అయితే అంత సబ్సిడైజ్ చేసి, ఇప్పుడు జనరల్గా మేము విన్నది ఏంటంటే ఈ ఆటిజం పిల్లలకి నెలకి ఈ funds funding almost seventy to eighty thousand.
Almost seventy to eighty thousand ఖర్చు అవుతుందండి. చాలా మంది middle class middle class and below middle class families ఎవరు ఈ- ఇంత- ఇలాంటివి తట్టుకోలేకపోతున్నారు. చాలా మంది ఫ్యామిలీస్లో ఒకళ్ళకి లేదంటే ఇద్దరికి కూడా ఆటిజం ఉన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఎర్నింగ్ కెపాసిటీ సరిపోదు ఆటిజంని ట్రీట్ చేయడానికి. సో మా ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళకి అతి తక్కువ ధరలో తక్కువ ధరలో మనం ట్రీట్మెంట్ చేయించి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా ఇలాంటి సర్వీస్ రాజమండ్రిలో ప్రొవైడ్ చేయాలనేది మా ఇంటెన్షన్.
నేను ఇప్పటివరకు చాలా ఇన్స్టలేషన్స్ ప్రోగ్రామ్స్లోకి రావడమే కాకుండా గవర్నర్గా ఉన్నప్పుడు కూడా నేను ఇది థర్డ్ ఇన్స్టలేషన్. దీని ముందు డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ అంటారు నన్ను. ఆ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ ఉన్నప్పుడు కూడా నేను చాలా ఇన్స్టలేషన్ ఫంక్షన్స్ వాటికి వెళ్ళాను. బట్ కొంచెం లేట్ అయితే లేట్ అయింది కానీ బట్ ఒక ఆర్గనైజ్డ్గా ఈ ప్రోగ్రామ్ని మీరు చేశారు. ఆ, దానికి మీకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.